కర్నూలు జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి రేసులో ఉన్న సత్యనారాయణ గుప్తా అధిష్టానం ఆదేశిస్తే పదవి పగ్గాలు చేపట్టడానికి సిద్ధమంటున్న సత్యనారాయణ గుప్తా. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే నా లక్ష్యం, నా ఊపిరి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానంటున్న సత్యనారాయణ గుప్తా. కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవారికి మరియు కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వాళ్ళకే పదవులు దక్కాలన్న సత్యనారాయణ గుప్తా.
వాస్తవానికి శైలజనాథ్ గారు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడే నాకు అవకాశం వచ్చింది. అయితే పాత్రికేయుడిగా కొన్ని సంవత్సరాల పాటు ఉన్నాను. అప్పుడే కార్యకర్తగా ఉండి అధ్యక్ష పదవి తీసుకోవడం అనేది సరికాదు. ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు సుధాకర్ బాబు గారు ఎమ్మెల్సీగా చైర్మన్గా ఉన్నారు, రాజకీయ అనుభవం. అటువంటి వ్యక్తిని డీసీసీ స్థానానికి అర్హులన్న ఉద్దేశంతో ఆ రోజు నేను వారి సూచన మేరకు మరీ వారికి ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు శైలజనాథ్ గారు సుధాకర్ బాబుకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినా కూడా నేను సంతోషంగా స్వీకరిస్తా. నాకు ఒకటి రాహుల్ గాంధీ ఒకటే సిద్ధాంతం, కులం లేదు మతం లేదు అన్నాడు. ఆ కోణంలో నేను పోతున్నా, జెండా మోస్తూ ముందుకెళ్తున్నాను. ఇక్కడ మేమేం చెప్తున్నామంటే సీనియారిటీ ఉండి చూసుకోండి అంటున్నాను.
అవసరం లేదు కదా.
గతంలో కాంగ్రెస్ పార్టీ లాగా ఇప్పుడు ఉంటే కుదరదు. గతం ఏం నడిచింది నాకు అనవసరం. ఇప్పుడున్న పరిస్థితుల్లో జెండా మోసిన వాడికి న్యాయం జరగాలి.
ప్రస్తుతం సత్యనారాయణ గుప్తా
కాంగ్రెస్ నేను ఊపిరి ఉన్నంత వరకు నా జెం నా ఒంటి మీద కాంగ్రెస్ జెండా ఉండాల్సిందే. రాయలసీమ ఉద్యమం కోసం, రాయలసీమ ప్రాంతానికి మంచి జరగాలనే ఉద్దేశంతోనే నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. వేరే పార్టీ చేరను, చేరబోను.
ఒకవేళ మీకు డీసీసీ అధ్యక్ష పదవి వస్తే కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది?
ఏంటని చెప్పేయడం ఎందుకంటే తినే ముందు రుచి ఎందుకండి? నేనేంటని జనానికి తెలుసు, పార్టీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పదవులు ఆశించడం ముఖ్యం కాదు నాకు, పదవి వెంటబడి రావాలి. ఎందుకంటే కర్నూలుకు జిల్లా చరిత్ర ఒకటి ఉంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, దామోదర్ సంజీవ్ గారు కానీ వాళ్ళు చేసిన సేవలు మరువరానిది. ఒక్కొక్క జిల్లా ఒక చరిత్ర ఉన్న సమయం కర్నూలుకున్న జిల్లా చరిత్ర ఏంటంటే ఎప్పుడు పదవులు ఆశించదు, పదవులే రావాలి. అది నేను కోరుకుంటున్నా. నేను కష్టపడి ఉంటే, నేను జెండా మోసింటే, నేను న్యాయం చేసింటే కాంగ్రెస్ పార్టీ నాకు పదవి ఇవ్వమను. నేను ఒకరి దగ్గరకు వెళ్ళి నాకు ఇవ్వండి మాత్రం నేను అడగను.